ఈ రోజుతో దాదాపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తవుతా ఉంది. అధికారికంగా వాళ్ళ ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు తీసుకొని సంవత్సరం పూర్తవుతా ఉంది ఈ రోజుతో. ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఈ సంవత్సర కాలంలో దాదాపుగా నూట ఎనభై ఎనిమిది మంది ఆడబిడ్డల మీద హత్యలు, అఘాయిత్యాలు, రేపులు ఇవన్నీ జరిగితే ఆ నూట ఎనభై ఎనిమిది మంది ఆడబిడ్డల్లో పదిహేను మందిని దారుణంగా రేప్ చేసి చంపేసిన ఘటనలు కూడా ఈ సంవత్సర కాలంలో ఈ కూటమి ప్రభుత్వంలో జరిగినాయని కూడా మీకు మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. మొన్నటి రోజున నేను చూసా ప్రెస్ మీట్లో, హోమ్ మినిస్టర్ గారు ప్రెస్ మీట్ ఒకటి, ఎవరో రాజధాని గురించి ఎవరో ఒక అతను ఏదో మాట్లాడారని చెప్పి హోమ్ మినిస్టర్ అనిత గారు చాలా ఆక్రోషంతో, చాలా ఆవేశంగా పళ్ళు కొరుకుతూ, ఎనలేని బాధను వెళ్ళగక్కుతూ ఆవిడ ప్రెస్ మీట్ నేను ఆ రోజు చూసి చూడడం జరిగింది. నేను ఆవిడని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా మీడియా ముఖంగా, పదిహేను మంది ఆడబిడ్డల్ని రేప్ చేసి అంత దారుణంగా చంపేస్తే అప్పుడు ఎందుకు రాలేదు మీకు అంత కోపం, అప్పుడు ఎందుకు రాలేదు మీకు అంత ఆక్రోషం, అప్పుడు ఎందుకు కొరకలేపారు పళ్ళు మీరు అని అడుగుతా ఉన్నా. నూట ఎనభై మంది ఆడ ఆడబిడ్డల మీద దారుణాలు, దగాలు, దర్జాలు జరుగుతూ ఉంటే ఎందుకని మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకోలేకపోయారని ప్రశ్నిస్తా ఉన్నా. ఈ నెల జూన్ నాలుగో తారీఖున అనంతపురం జిల్లాకు సంబంధించిన ఒక ఇంటర్మీడియట్ అమ్మాయి తప్పిపోయిందని వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కనీసం ఆరు రోజులు ఏ కనీసం అమ్మాయిని ఎక్కడుందని వెతికే పరిస్థితులు కూడా లేకపోగా ఆరు రోజుల తర్వాత అతి దారుణంగా అమ్మాయి హత్యకు గురయ్యి సంఘటన కూడా ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఆరు రోజులు తర్వాత శవమైతే ఈ ఆరు రోజుల్లో కూడా పోలీస్ యంత్రాంగం కావచ్చు, హోమ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎందుకు ఆ అమ్మాయిని వెతికి పట్టుకునే పరిస్థితిలో ఎందుకు చేయలేకపోయినారని ప్రశ్నిస్తా ఉన్నా. అదే ఒక అక్రమ కేసు పెట్టడానికి ఒక రాజకీయ నాయకుడి చుట్టూ మీరు మీరు ఆ రాజకీయ నాయకుడిని అరెస్ట్ చేయాలో, లేకపోతే మీకు అనుకు మీకు వ్యతిరేకంగా మాట్లాడిన ఒక వ్యక్తిని మీరు గురించి మీరు ఏదన్నా ఆయన అరెస్ట్ చేసి ఇబ్బంది పెట్టాలంటే మాత్రం బృందాలు బృందాలుగా ఏర్పాటు చేస్తారే. బృందాలు బృందాలుగా విభజించి చెన్నైకి ఒకరు పోయారు, బెంగళూరుకి ఒకరు పోయారు, ఇన్ని పది బృందాలుగా పోయినారు, మేము పట్టుకొచ్చి జైల్లో వేస్తున్నామని చెప్పి మీరు ఒక ఆడబిడ్డ ఈ విధంగా తప్పిపోయిందని తల్లిదండ్రులు మీకు కంప్లైంట్ ఇస్తే కనీసం ఆ ఒక బిడ్డ గురించి పట్టించుకున్న ఆలోచన మీరు ఎందుకు చేయలేదు తెలియ ప్రశ్నిస్తా ఉన్నా. తొమ్మిదో తరగతి సత్యసాయి జిల్లాకు సంబంధించిన ఒక తొమ్మిదో తరగతి అమ్మాయి, ఒక మైనర్ అమ్మాయి, ఆ అమ్మాయిని గత ఆరు నెలలుగా పద్నాలుగు మంది ప్రతిరోజు ఆ అమ్మాయిని భయపెట్టి భయభ్రాంతికి గురి చేస్తూ అమ్మాయి మీద అత్యాచారం పాల్పడతా ఉంటే ఆ నిందితుల మీద చర్యలు ఎందుకు తీసుకెళ్ళకపోయినారు అని ఈ కూటమి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారిని నేను సూటిగా రెండు మాటలు మీడియా ముఖం ద్వారా అడుగుతా ఉన్నా. మీడియా ఎలక్షన్కు ముందు జగన్మోహన్ రెడ్డి గారి మీద భయంకరంగా అదే ఇదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జరిగిన ఒక అమ్మాయి మర్డర్కి, ఒక హత్యకి సంబంధించి ఊగిపోతూ ఆ ప్రభుత్వంలో జరిగిన హత్యని మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఆపాదిస్తూ ఆ ఆ పాపకు సంబంధించిన కుటుంబానికి ఎంతో మేలు చేసిన మా ప్రభుత్వం మీద ఆపాదిస్తూ ఓట్ల కోసం ఊగిపోతూ ఆడబిడ్డలకు నాకంటే రక్షణ ఇచ్చిన వాళ్ళు లేరు, నాకంటే కాపాడే వాళ్ళు లేరు, నాకంటే ఆడబిడ్డలు జాగ్రత్త చూసుకునే వాళ్ళు లేరు అని చెప్పి పరకాలు పలికి గందరగోళంగా మీ ప్రసంగాలు ఇచ్చి చేశారే. ఆ రోజు మిమ్మల్ని మీ మాటలు విని పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి అమ్మాయి, ప్రతి ఆడబిడ్డ, ప్రతి యువకుడు కూడా పవన్ కళ్యాణ్ గారి మీద క్రేజ్ కావచ్చు, ఆయన సినిమా మీద మోజు కావచ్చు, ఆయన మీద ఉన్న అభిమానంతోనో మిమ్మల్ని నమ్మి మీకు ఓట్లేస్తే కనీసం ఈ రోజు ఇంతమంది ఆడబిడ్డలు చంపి చనిపోతా ఉంటే, అత్యాచారాలు జరుగుతూ ఉంటే, అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే, ఆడబిడ్డల మీద దౌర్జన్యాలు దారుణాలు జరుగుతూ ఉంటే ప్రశ్నించడానికి కనీసం మీకు ఒక మాట రాకపోవడం దౌర్భాగ్యం అని తెలియజేస్తా ఉన్నా. ఎక్కడ పోయారు మీరు? మిమ్మల్ని నమ్మి వకీల్ సాబ్ సినిమాలో మాదిరిగా మా అన్న మాకు తోడుగా ఉంటాడు, కోర్టులో వాదించిన విధంగా మా ఆడబిడ్డలందరికీ సహాయంగా ఉంటాడని నమ్మి మీకు ఓట్లేస్తే ఇంతమంది ఆడబిడ్డల మీద మీకు అఘాయిత్యం జరుగుతా అంటే కనీసం స్పందించడానికి మీకు నోరు రాలేదంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన రాజకీయాలు నాకు తెలిసి బహుశా ఆంధ్ర రాష్ట్రం తప్పితే ఈ దేశంలో ఇంకెక్కడా ఉండవని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇట్లాంటి పరిస్థితుల నేపథ్యంలోనే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆడబిడ్డలు అర్ధరాత్రి పూట తిరిగే పరిస్థితి పక్కన పెడితే బయటికి పగలపూట రావడానికి కూడా భయపడే పరిస్థితులు కూడా పూర్తిగా దెబ్బతిన్నాయని కూడా ఈ ఆంధ్ర రాష్ట్రం తెలియజేస్తా ఉన్నా. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర రోజుల్లో విద్య, వైద్యం, రైతు రంగం అన్ని వర్గాలు అన్ని వర్గాలతో పాటు ప్రతి ఒక్కరూ శాంతి భద్రతతో సహా అన్ని వర్గాలు సర్వనాశనమయ్యాయని తెలియజేసుకుంటూ ఈ రోజు మీరు ఏదైతే ఆ విజయోత్సవ వేడుకలు జరుపుకుంటా ఉన్నారో, సంవత్సరం పూర్తయింది అని చెప్పి ఆ వేడుకలు జరుపుతా ఉన్నారో, ఆ వేడుకల్లో చనిపోయిన ఆడబిడ్డలు, అఘాయిత్యం జరిగిన ఆడబిడ్డల మీద అఘాయిత్యం జరిగిన ఫ్లెక్సీలు, దారుణాలు ఇవన్నీ కూడా ఫ్లెక్సీలు కట్టి ఆ ఫ్లెక్సీల ముందు జరుపుకునే వేడుకలు మీకు తెలుస్తుంది, ఆ బాధ ఎట్లా ఉంటుందో తెలుస్తుంది తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు టీవీ డిబేట్ లో చూస్తే ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించే మీడియాలో ఈ ఆడబిడ్డల గురించి కానీ, అఘాయిత్యాల గురించి కానీ, మర్డర్ల గురించి కానీ, మానభంగాల గురించి కానీ, దారుణాల గురించి కానీ ఏ ఒక్క ఛానల్ కూడా ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించే ఏ ఒక్క ఛానల్లో కూడా డిబేట్ పెట్టే పరిస్థితులు కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో లేకపోవడం దౌర్భాగ్యమని తెలియజేస్తా ఉన్నా.